వేదికను అలంకరించిన పెద్దలందరికీ, నాతోటి agrigold మిత్రులందరికీ నా యొక్క వందనాలు. నేను ఏన్కూరు మండలం తూతకలింగనపేట గ్రామస్తురాలినండి. నా పేరు మైలారపు లక్ష్మి. నేను పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. ఒక డెబ్భై ఐదు లక్షలు ప్రజల నుండి సేకరించి అగ్రిగోల్డ్కు కట్టడం జరిగిందండి. ఈ పది సంవత్సరాల నుంచి పోరాడుతున్నా మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. ఉన్న ఒక్క అబ్బాయి చనిపోయాడు.
నన్నంటూ పోషించే వాళ్ళు లేరు. ఒక ఆడపిల్లని అక్కడికి చేస్తే వాళ్ళు చూసే పరిస్థితి లేదు. అందరి ఇంటి మీదకి వస్తూ ఉన్న ఒక ఇల్లును కూడా అమ్మి అప్పులకు కట్టేసి దాదాపు ఒక మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఒక అనాథాశ్రమంలో తలదాచుకుంటున్నాను. ఇప్పటి వరకు మహానుభావుడైన రేవంత్ రెడ్డి గారు మాకెన్నో విధాలా సహకరిస్తాడని మీ మీద ఆశలు పెట్టుకున్నాం. ఇప్పటికైనా మా మీద దయ ఉంచి ఎంతో మంది చావు బతుకుల ముందు నేను గుండె జబ్బు మనిషి, ఎవరి మీద ఆధారపడకూడదు, ఎవరికి భారం కాకూడదని నేను అంత దూరం వెళ్ళి ఒక అనాథాశ్రమంలో జీవిస్తున్నాను. దయించి నాలాంటి అనాథలు చాలా మంది ఉన్నారు, మాకు న్యాయం చేస్తారని మిమ్మల్ని మరీ మరీ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను.
మా చెల్లె భర్త చనిపోయాడు. ఆమె ఆమె అకౌంట్లో ఫార్టీ ఫోర్ థౌజండ్ ఉంటే అవి తీసుకొచ్చి మరీ అగ్రిగోల్డ్లో పెట్టించింది. మా ఇంకో సిస్టర్ భర్త చనిపోయిండు. ఆమె ఆమె కూడా ఇరవై రెండు వేల రూపాయలు ఇదే ల్యాండ్లో పెట్టించింది. మా మమ్మీ పేరు మీద ఎడ్లు బండి అమ్ముకున్న తర్వాత డబ్బులు వస్తే ఆ డబ్బులు కూడా ఈ ల్యాండ్ మీద పెట్టి, మా మిస్సెస్ ఆరోగ్యం బాగుంటలేదని చెప్పేసి ఆమె పేరు మీద ఒక అట్లా ఒక టెన్ థౌజండ్ అట్లా పెట్టి అట్లా ఒక ఏడున్నర లక్షల రూపాయలు పెట్టించింది. ఇది బంద్ అయిన తరుణంలోనే ఇవి వస్తాయా రావా అనే అటువంటి అపోహల మా మమ్మీ యాక్సిడెంట్లో చనిపోయింది.
కస్టమర్ని. మా అమ్మ నాన్న పెద్దగా చదువుకోలేదు. మొత్తం ఏమున్నా కానీ మా భవిష్యత్తు కోసం, నేను మా తమ్ముడు మా భవిష్యత్తు కోసమే చేశారు. తీసుకోక తీసుకోక డబ్బులు ఒకటి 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 కూడబెట్టి ఒక దగ్గర ల్యాండ్ కొందామని.
పది సంవత్సరాలు కావస్తున్న agrigold బాధితుల సమస్యలు అలానే ఉన్నాయి. ఎంతోమంది agrigold ఏజెంట్లు, కస్టమర్లు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూనే ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి agrigold ఆస్తులను అమ్మి వారికి న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఆరు వందల మందికి పైగా చనిపోయినటువంటి ఈరోజు Agrigold customers and agent welfare అసోసియేషన్గా ఏర్పాటు చేసుకొని రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ముప్పాళ్ల నాగేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో చేసినటువంటి పోరాటాలు ఈరోజు గ్రామ స్థాయిలోకి వెళ్ళాం, మండల స్థాయికి వెళ్ళాం, నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో సమావేశాలు పెట్టి ఈరోజు ముందు Agrigold customers and agent welfare association సాధించినటువంటి ఫస్ట్ విషయం ఏంటంటే, మరణిస్తున్నటువంటి బాధితుల్ని వాళ్ళకు ఒక ధైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పించి మరణాలను అనేవి తగ్గించినటువంటి ఫస్ట్ అది చేయించగలిగాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ agrigold బాధితుల సంఘ సర్వసభ్య సమావేశం హైదరాబాద్ హిమాయత్ నగర్లోని మగ్దుం భవన్లో జరిగింది. ఈ సమావేశానికి మరి agrigold ఉద్యమాన్ని ఆది నుండి కీలకమైన ఆంధ్రప్రదేశ్లో నడిపిస్తూ ఇప్పటికి తొమ్మిది వందల ఆరు కోట్లు పదిన్నర లక్షల మందికి ఆంధ్ర ప్రాంతంలో ప్రభుత్వం వైపు నుండి ఇప్పించడం జరిగిన నేపథ్యంలో ఈరోజు ఈ తెలంగాణ బాధిత సంఘ పెద్దల ఆహ్వానం మేరకు నేను, నాతో పాటు రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి బివి చంద్రశేఖర్ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ సమావేశము గత పది సంవత్సరాల కాలంలో పలు పేర్లతో పలువురు నాయకులు, కొన్ని సంఘాలు agrigold బాధితుల జీవితాలని మరింత దుర్భరం చేశారు. ఆశలు పెట్టి తగు కార్యాచరణతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సుమారు మూడు లక్షల మంది బాధిత కుటుంబాలకి ఏమాత్రం కూడా న్యాయం చేయలేని పరిస్థితి ఉందని దాదాపు పదిహేను పదహారు జిల్లాల నుంచి పాల్గొన్న వారందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రాష్ట్రంలో చనిపోయిన ఒక్క మనిషికి ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు. అలాగే ఇరవై ఏళ్ళ లోపున్న పేదలకి ఒక్కరికి సాయం జరగలేదు. అలాగే అనేక ఇబ్బందులతో రోజు చచ్చి బతుకుతూ కొందరు క్యాన్సర్ వ్యాధితో, కొందరు పిల్లల పెళ్ళిళ్ళు ఆగిపోయి, కొంతమంది పెద్దలు బిడ్డల చేత ఈ అగ్రిగోల్డ్లో చేసిన నష్టానికి పెద్దల ఇళ్ల నుండి గెంటి వేస్తే అనాథాశ్రమాలని ఆశ్రయించి ఉన్నటువంటి వాళ్ళు, అలాగే చదువులు పెళ్ళిళ్ళు ఆగిపోయిన పరిస్థితులు, ఇవన్నీ వింటుంటే ఒక విషాదకరమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి agrigold బాధితులు చూసాము. మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఎన్నో నూతన చర్యలతోటి రాష్ట్ర పురోభివృద్ధికి పోతూ ఉన్నారు. అంతకుముందు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు agrigold కస్టమర్లకి, బాధితులకి సింగిల్ అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు దీన్ని ఒక విశాల దృక్పథంతో చూసి ఈ agrigold బాధితుల్లో చనిపోయిన వారికి విచారించి అర్హత ఉన్న వారికి ఎక్స్రేషియో ఐదు లక్షలు ఇవ్వాలని, ఆస్తులు ఉన్న ఒకవైపు కోర్టులు ఉన్నా మరోవైపు ప్రభుత్వాలు ఉన్న agrigold బాధితులకి ఏ వ్యవస్థ కూడా డబ్బులు ఇప్పించలేక పోయింది అంటే ఇక్కడ నేరస్తులు ఎవరు? కోట్లాది రూపాయలు డిపాజిట్ల పేరుతో కొల్లగొట్టి agrigold కంపెనీ యాజమాన్యం ఒక్కొక్కళ్ళు ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, నాలుగు వందల కోట్లు బినామీ పేర్లతో పెట్టుకొని ఒక్కొక్కడు పాలరాతి భవనాల్లో జీవిస్తూ రెండేసి కోట్ల కారుల్లో తిరుగుతూ వాళ్ళ బిడ్డలు మాత్రం దేశ విదేశాల్లో విద్యను అభ్యసిస్తుంటే ఈ అగ్రిగోల్డ్లో డిపాజిట్ చేసిన పేద మధ్యతరగతి రిటైర్డ్ పీపుల్ అందరూ కూడా అలో లక్ష్మణ్ అని ఏడ్చే పరిస్థితి ఉంటే కోర్టులు ఏం చేస్తున్నాయి, ప్రభుత్వం ఏం చేస్తుంది, చట్టాలు ఏం చేస్తున్నాయి, police వ్యవస్థ ఏం చేస్తుంది? ఈ విషయాల్ని ఆలోచించలేని దుస్థితి ఇవాళ మోడీ గారు అక్కడున్నా, లేకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్న పార్టీలు ఇవన్నీ పక్కన పెట్టి తక్షణ న్యాయం చేకూర్చాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒక పోస్ట్ కార్డు తమ కష్టాలు తెలియజేస్తూ పంపాలని, అలాగే ప్రతి వ్యక్తి వాళ్ళ ఇబ్బందులతో వాళ్ళకి రావాల్సిన డబ్బులతో కూడిన ఒక అర్జీని ముఖ్యమంత్రి గారి సచివాలయానికి పంపించాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న agrigold బాధితులందరినీ ఐక్యం చేసి వారి సమాచారాన్ని సేకరించి మన ఈ అసోసియేషన్ గౌరవాధ్యక్షులుగా వీరందరూ ఇప్పుడు ఎంపిక చేసుకున్నారు. సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు, అనేక సంవత్సరాలుగా agrigold బాధితులు మరణాలు తగ్గించడానికి ఆయన జాతీయ పద్ధతిలో తోడ్పడుతున్నటువంటి కూనంనేని సాంబశివరావు గారు దీని గౌరవ అధ్యక్షులుగా, మరి ఒక మహిళా ఉద్యమ నేతే కాకుండా ఈ రాష్ట్ర రైతు ఉద్యమ నేత, ఒక శక్తివంతమైనటువంటి కార్యాచరణతో అనుకున్నది సాధించగలిగిన పెద్దలు పశ్చిమ పద్మ గారు ఈ అసోసియేషన్కి అధ్యక్షులుగా, అలాగే మరి రజిత గారు, మరి అరుణ గారు ఉపాధ్యక్షులుగా, మరి జీవీఆర్ వెంకటేశ్వర గారు ప్రధాన కార్యదర్శిగా, అలాగే శ్రీనివాస్ గారు ఉప ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా నవీన్ కుమార్ గారు, మరి కొంతమందితో ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. రానున్నటువంటి రోజుల్లో అన్ని జిల్లాలలో సమావేశాలు జరిపిన తర్వాత పూర్తి స్థాయి కమిటీలను ఏర్పాటు చేసుకుంటారని చెప్పి నిర్ణయించుకున్నారు. ఈరోజు ఈ పదిహేను పదహారు జిల్లాల నుంచి వచ్చినటువంటి ఏజెంట్లు, customer మిత్రులు వారందరికీ కూడా మరి Andhra Pradesh Agrigold customers and agents welfare association తరఫున, అలాగే Agrigold customers and agents welfare association federation of Agrigold customers and agents welfare association తరఫున వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో agrigold బాధితుల సంఘం ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దాదాపు పదహారు జిల్లాల నుంచి బాధితులు, ముఖ్యంగా ఏజెంట్సు, అట్లాగే కస్టమర్సు హాజరవటం జరిగింది. వారందరూ వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు చాలా హృదయ విదారకంగా ఉన్నాయి. వారు రూపాయి రూపాయి పోగు చేసి కష్టపడి సంపాదించిన డబ్బును agrigold వారి యొక్క ఆశలతో పూర్తిగా వారి వైపు మొగ్గి ఆ డబ్బును వారి దగ్గర డిపాజిట్ చేస్తే చివరికి వాళ్ళ డబ్బు తిరిగి ఇవ్వకపోగా పూర్తిగా గాలికి వదిలివేసినటువంటి పరిస్థితి. బాధితులందరూ కూడా చాలా బాధాకరంగా వారి డబ్బు ఎట్లా వస్తుంది, ప్రభుత్వం ఎట్లా బాధ్యత వహించాలి దీనికోసమని వారు మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఎట్లా అయితే ఒక ఉన్నత స్థాయి రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయటం జరిగిందో అదే పద్ధతులలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి అందులో ప్రభుత్వ ఉద్యోగులను కూడా ప్రధానమైనటువంటి వాళ్లను, ప్రధాన కార్యదర్శి లాంటి వాళ్లను కన్వీనర్గానా లేకపోతే చైర్మన్గానా పెట్టి కమిటీ వేయటం ద్వారా పూర్తిగా agrigold బాధితులందరి వివరాలను సేకరించి వారికి న్యాయం చేయటానికి agrigold యజమానుల ఆస్తులన్నింటినీ జప్తు చేయటం ద్వారా వాటిని వేలమేస్తారా లేకపోతే ఎట్లా ఏ నిర్ణయం తీసుకొని ఆ డబ్బు మొత్తాన్ని బాధితులకు చెల్లిస్తారో నిఖరమైన నిర్ణయం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేయటం అవసరమని నేను కోరుతా ఉన్నాను. కొద్ది రోజులలోనే రేవంత్ రెడ్డి గారిని అట్లాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు గారిని కలిసి బాధితుల యొక్క గోడును వివరించటానికి ఏర్పా నూతనంగా ఏర్పాటైన కమిటీ సభ్యులందరము కలిసి మెమోరాండం ఇస్తాము. ఈ సందర్భంగా ఇప్పటి వరకు agrigold యజమానుల యొక్క చర్యల వల్ల, వారి దోపిడీతో కూడినటువంటి ఆలోచన వల్ల ఎట్లా కొల్లగొట్టారో దీని వీటన్నింటికీ బలైనటువంటి వారు ఏజెంట్సా లేకపోతే కస్టమర్సా, వారి కుటుంబ సభ్యుల, చదువుకోవటానికి కూడా అవకాశం లేని, అనారోగ్యానికి గురైతే చూయించుకోవటానికి కూడా అవకాశం లేక అకాల మరణాలకు గురి కావటమే కాక ఆత్మహత్యలకు పాల్పడ్డారు, అనేక మంది చనిపోయారు. వీరి వివరాలన్నింటినీ సేకరించి వారికి ఎక్స్గ్రేషియా ఇవ్వటానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలి అని మేము కోరుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పాళ్ల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో జరిగినటువంటి agrigold బాధితుల సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి పోరాటం అక్కడ మంచి ఫలితాన్ని ఇచ్చింది. తొమ్మిది కోట్లకు పైగా రూపాయలు బాధితులకు తిరిగి ఇప్పించటంలో, ఆత్మహత్యలు తొమ్మిది వందల కోట్లు బాధితులకు ఇప్పించటంలో, అట్లాగే ఎక్స్గ్రేషియా కూడా చనిపోయినటువంటి agrigold సంస్థ వల్ల చనిపోయినటువంటి ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇప్పించటం నిజంగా ఇది దేశ చరిత్రలోనే ఒక మైలురాయి లాంటిది. ఆర్థిక నేరాలకు పాల్పడుతూ నిరుపేదలను, మధ్యతరగతి ప్రజలను దోచుకుంటున్నటువంటి, అనేక ఆశలు కల్పించి మభ్యపెట్టి మాయ చేస్తూ వాళ్ళని దోచుకుంటున్నటువంటి ఈ నేరగాళ్లను agrigold లాంటి సంస్థలను ఖచ్చితంగా ఆ యాజమానులను శిక్షించటానికి కూడా నిఖరమైన చర్యలు రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలి అని కోరుతా ఉన్నాము. ఈ సందర్భంగా agrigold బాధితులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం, ఎక్కడ ఉన్నా సరే అధైర్యపడొద్దు, ఆత్మహత్యలకు పాల్పడొద్దు, ధైర్యంగా ముందుకు వచ్చి వారికి జరిగిన అన్యాయాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి నూతన కమిటీకి వివరించమని, agrigold బాధితులందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు నూతనంగా ఏర్పడినటువంటి కమిటీ నిఖరంగా పనిచేస్తుంది అని వారికి కలిసి వివరించమని కూడా వారి బాధలన్నింటినీ ఈ సందర్భంగా నేను అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
agrigold తెలంగాణ రాష్ట్ర సంఘం తరపు నుంచి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయాలు, కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మెయిన్గా ఈ agrigold సమస్యని ముందు మంచి స్థాయిలోకి తీసుకెళ్లాలని, ఈ ఉద్యమాన్ని మంచి ఉద్యమ స్థాయి పోరుబాట్లు నడిపించాలని, అలాగే agrigold బాధితులకు న్యాయం జరిగే విధంగా గవర్నమెంట్ వారిని ఫోర్స్ చేయాలని, అట్లాగే agrigold కట్టించి కస్టమర్లు, ఏజెంట్లు కొంతమంది చనిపోయారు, వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కొత్త కార్యనిర్వాహక వర్గంలో చేర్పులు మార్పులు చేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర స్థాయి అధ్యక్షులు అధ్యక్షురాలుగా పశ్యా పద్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే డిప్యూటీ జనరల్ సెక్రటరీగా ఎం శ్రీనివాసులు గారిని అపాయింట్ చేయడం జరిగింది.
గౌరవ గౌరవం
అట్లాగే గౌరవాధ్యక్షులు కూనంనేని సాంబశివరావు గారిని, ఎన్నుకోవడం జరిగింది. సారు పర్మిషన్ ఇవ్వడం ద్వారా మేము గౌరవాధ్యక్షులుగా సార్ని తీసుకోవడం జరిగింది. ఇంకా తదితర ట్రెజరర్గా నవీన్ బాబు, నవీన్ కుమార్, అట్లాగే మిగతా కార్యవర్గాన్ని కొంతమందిని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళ ఎజెండా agrigold డబ్బులు ఇచ్చే వరకు పోరాడాలనేటటువంటి ఒక కమిట్మెంట్తో పూర్తి స్థాయి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. Thank you, thank you very much.
Agrigold Telangana బాధితుల సంఘం విస్తృత సమావేశం ముగ్ధం భవన్లో జరిగింది. ఈ సమావేశంలో ఎజెండాలుగా కొన్ని నిర్ణయించడం జరిగింది. ఆ ఎజెండాల్లో భాగంగా భవిష్యత్తు కార్యాచరణ, అంటే భవిష్యత్తులో మేము ఎలా పనిచేయాలి, ఏజెంట్లు ఎలా పనిచేయాలి, కస్టమర్ల దగ్గర కస్టమర్లకి న్యాయం ఎలా చేయాలి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముగ్దుం భవన్లో agrigold బాధితుల సంఘం రాష్ట్ర కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో అధ్యక్షుల వారిగా కశ్య పద్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఉప ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాస్ గారిని నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి నాకు ఇచ్చినటువంటి పదవికి బాధ్యతాయుతంగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు ఆంధ్రలో చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసి ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా ఆ కమిటీని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా పరిశీలనగా తొందరగా agrigold బాధితులకు న్యాయం చేయాలనేటువంటిది కోరడం జరిగింది. మరి అక్కడ ఎన్నో కార్యక్రమాల ద్వారా ముప్పాల గౌరవాధ్యక్షులు ముప్పాళ్ల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఎంతో కార్యక్రమాల ప్రభుత్వం ద్వారా మనకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఆ గౌరవాధ్యక్షుల నా ముప్పాళ్ల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో తెలంగాణలో కూడా అదేవిధంగా న్యాయం చేయాలనేటువంటిది ఈ కొత్త కార్యవర్గం ద్వారా ఏర్పాటు చేసుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అక్కడ మాదిరిగానే ఇక్కడ కూడా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో, అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము agrigold బాధితులకు న్యాయం చేయాలని కోరుచున్నాము.
న్యాయం చేయాలి agrigold బాధితులకు, న్యాయం చేయాలి agrigold బాధితులకు, న్యాయం చేయాలి agrigold బాధితులకు.